చూస్తుంటే ఈవిడేనా ఫిదాలో చూసింది నేను ఈవిడనేనా అనే లాగా మౌల్డ్ అయ్యారు మీరు అసలు. ఎందుకు ఇలా చేంజ్ అవ్వడానికి కారణం ఏంటి అసలు?
చేంజ్ ఏం అవ్వలేదు, నేను జస్ట్ ఎవాల్వ్ అవుతున్నా, ఎదుగుతున్నా.
అంటే ఇప్పుడు ఫిదాలో చూసినప్పుడు లాంగ్ హెయిర్, ఒక పద్ధతి గల ఆడపిల్ల అన్నట్టు ఉంది. కానీ ఇప్పుడు ఎవరైనా మామూలుగా ఇప్పుడు చూస్తుంటే ఎందుకు ఒక స్ట్రాంగ్ అంటే ఒక టామ్ బాయ్ లాగా అలా ఎందుకు చేంజ్ అవ్వాల్సి వచ్చిందని?
నేను చేంజ్ అవ్వలేదు, బేసిక్గానే నేను టామ్ బాయ్ని.
హ్మ్.
ఫిదా క్యారెక్టర్ అమ్మాయి క్యారెక్టర్ లా ఉండాలి కాబట్టి అది యాక్టింగ్ ఆన్ స్క్రీన్ అది.
హ్మ్. హ్మ్.
సో యాక్టింగ్ బాగా చేయగలను కాబట్టి మీరు అలా నన్ను ఊహించేసుకున్నారు. So I'm a good actor.
హ్మ్. ఇప్పుడు చూసుకుంటే ఇప్పుడు మనము మీరు ఆల్మోస్ట్ ఇండస్ట్రీకి వచ్చి కూడా ఒక 15 ఇయర్స్ దాటేసినట్టుంది ఆల్మోస్ట్. మీ ఫస్ట్ మూవీ ఏదనుకోవచ్చు?
బందూక్ సినిమా నా ఫస్ట్ ఫిల్మ్, బట్ అది ఆన్లైన్లో ఎక్కడ లేదు.
హ్మ్. హ్మ్.
ఐస్ క్రీమ్ 2 డెబ్యూగా చెప్పొచ్చు. ఇంకా
నా ఫస్ట్ ఇంటర్వ్యూ మీ ఫేవరెట్ డైరెక్టర్ rgv గారు.
ఎవరు?
అంటే favourite director mean in the sense కొంచెం క్లాషెస్ లాగా అలా.
క్లాషెసా?
అంటే కొన్ని ఇష్యూస్ ఏదో ఉంటది కదా, ఏదో ఒక చిన్న చిన్న అలగడాలు చిన్నపిల్లలప్పుడు.
ఏం ఇష్యూస్?
అప్పుడు మీరు rgv గారుతో సినిమా చేసినప్పుడు ఆల్మోస్ట్ ఒక 18 అంతే కదా, 18, 20.
నేనా 27, 28, 29.
ఆ! అంటే కొంచెం rgv గారు అంత పెద్ద డైరెక్టరు, ఆయన మీద మనం అలగడము, మీరు ఏదేదో సంథింగ్.
చిన్న పిల్లలు అడగడం అంతే కాదు.
ఆ! ఇప్పుడు మీది ప్రాపర్ సిద్దిపేట?
నేను పుట్టింది మా తాతలు మా నాన్న వాళ్ళంతా సిద్దిపేట పక్కన ఆందోళని, జోగిపేట, ఆందోళన కాన్స్టిట్యుయెన్సీ.
హ్మ్. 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 జోగిపేట. జోగిపేట. హ్మ్. ఇప్పుడు అక్కడే ఎడ్యుకేషన్ మొత్తం ప్రాపర్. పేరెంట్స్ ఏం చేస్తూ ఉండేవాళ్ళు?
మా అయ్య రియల్ ఎస్టేట్స్, అప్పుడు బియ్యం ఫ్యాక్టరీ, బెల్లం ఫ్యాక్టరీ, ఆయిల్ మిల్, పొలాలు,
హ్మ్. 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 అంతే. ఇంకా అదర్ ఏం లేవు ఇక.
పాలిటిక్స్.
పాలిటిక్స్. అంటే పాలిటిక్స్ అంటే ఇప్పుడు పాలిటిక్స్ అన్నారు కాబట్టి ఇప్పుడు పేరెంట్స్‌కి ఎవరో ఒకళ్ళకి ఇళ్ళల్లో మమ్మీకో, డ్యాడీకో పాలిటిక్స్ ఇంట్రెస్ట్ ఉంటే అది కొద్ది గొప్ప.
మా తాత ఎమ్మెల్యే ఉండే,
ఓహ్!
మా డాడీగా చేసిండు కొంచెం అది ఇటు
హ్మ్. హ్మ్. తాతయ్య ఎమ్మెల్యే అయినప్పుడు డ్యాడీ కూడా అదే స్థాయిలో ఉండాలి కదా!
ఉండే.
హ్మ్. కానీ ఇప్పుడు కొన్ని చోట్ల మీరు
పండిత పుత్ర పరమశుంటాను సామెత తిన్నారా మీరు?
విన్నాను.
అట్లా అనమాట.
ఓకే. ఇప్పుడు అంటే ఎమ్మెల్యే అంటే ఇప్పుడు ఒక నియోజకవర్గానికి పెద్ద అన్నట్టు ఇంకా.
అవును,
ఆయన ఇంకా ఓవరాల్‌గా ఏం జరిగినా ఎమ్మెల్యేనే చూసుకో.
మా తాత freedom fighter. So freedom స్ట్రగుల్లో participate చేసిండు. చాలా పెద్ద చరిత్ర ఉంది మా తాతయ్యది.
హ్మ్. హ్మ్.
మా తాతయ్య పేరు బసవమానయ్య.
హ్మ్.
సో ఫ్రీడమ్ వచ్చిన తర్వాత మా ఊర్లో ఫస్ట్ ఎమ్మెల్యే అయింది మా తాతయ్య.
ఓకే.
సో ఊరిని చాలా డెవలప్ చేశారు. ఈ రోజుకి కూడా మా తాతయ్య తలుచుకుంటారు.
హ్మ్.
చాలా ప్లేసెస్కి మా తాతయ్య పేరు పెట్టున్నారు ఊర్లో.
హ్మ్.
ఈవెన్ ఇప్పుడు అంటే 20 years అయింది ఊరు వెళ్ళి, బట్ స్టిల్ ఊరు నుంచి జనాలు కాల్స్ చేస్తారు, ఎట్లానో అట్లా నా నంబర్ పట్టుకొని గుర్తు చేసుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈవెన్ మా తాతయ్య వర్ధంతి కూడా ఇంకా ఊర్లో సెలబ్రేట్ చేస్తారు.
ఓకే.
So
అంటే అంతే కదా! మంచి పనులు చేసినోళ్ళని ఎప్పటికీ మర్చిపోరు గదా!
yeah, is one of the greatest person I can look up for in my family.
హ్మ్. హ్మ్. అంత ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండు, అంత జనాలు సపోర్ట్ పెట్టుకొని, మీ డ్యాడీ గారు ఇంత అంటే ఒక ఐదుగురు ఆడపిల్లల్ని ఇలా వదిలేయడానికి రీజన్ ఏంటి?
ఆయన ట్రామా ఆయనకుంది, ఆయన ఏం చూసిండు, ఆయనకి ఏం అట్లా సైకో తయారైండు.
హ్మ్. అదే ఎందుకు రీజన్ ఏంటి? అది ఏదో ఒకటి ఉంటది కదా!
నేను
ట్రిగ్గింగ్ పాయింట్ అని. ఆ!
ట్రిగర్ పాయింట్ కొడుకు కావాలి ఆయనకి,
ట్రిగ్గర్ పాయింట్ అనేది. హ్మ్. అంటే ఇప్పుడు కొడుకే కావాలా? ఆడపిల్లలైతే ఉద్ధరించలేరా?
అదే ఫీలింగ్లో ఉన్నాడు. మళ్ళీ వేరే పెళ్ళి చేసుకొని మళ్ళీ ఆడపిల్లల్ని కన్నాడు. At the age of 50లో he got another daughter.
second marriage గూడా.
మేము ఐదుగురం కాదు సరిపోనట్టు.
మమ్మీ
అంటే కొడుకు ట్రయల్స్ కోసం అంత తహతహలాడిపోయిండు పాపం మనిషి.
హ్మ్. ఇప్పుడు మరి సెకండ్ మ్యారేజ్ చేసుకున్నా గాని ఆడపిల్ల పుట్టింది. అప్పుడు మరి అక్కడ మూడో పెళ్లి చేసుకున్నారా?
లేదు, ఇంక చాలు అనుకున్నట్టున్నాడు, అలసిపోయాడు.
హ్మ్. హ్మ్.
ఎక్స్పెక్టేషన్స్ ఇంకా లైట్ తీసుకున్నట్టున్నాడు. మరేమో మరి ఇంక నేను టచ్లో లేను, 15 ఏళ్ళు దాటింది, నెవర్ స్పోక్.
హ్మ్. హ్మ్. కానీ ఇప్పుడు మన డ్యాడీ రాంగ్ వేలో వెళ్తున్నప్పుడు మమ్మీ అయినా మనకి సపోర్ట్ చేస్తారు గదా! ఏమైనా
రాంగ్ వేలో వెళ్ళే ఇన్నోసెంట్ మనిషిని మనం మార్చుకోవచ్చు.
హ్మ్.
సైకో ఉండి ఫిజికల్ అబ్యూస్, మెంటల్ అబ్యూస్, రక్తాలు వచ్చేదాకా కొట్టడం, మర్డర్ అటెంప్ట్ చేయడం, ఇలాంటి వాళ్ళని మనం మార్చలేం కదా.
హ్మ్. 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 హ్మ్.
దూరం ఉండడమే బెటర్. మమ్మీ మార్చే ప్రయత్నం చేసి చేసి హెల్త్ ఖరాబ్ చేసుకొని ట్రామటైజ్ అయిపోయింది.
హ్మ్.
కనీసం నా కోసం నేను బ్రతుకుదామని ఇంకా డిసైడ్ అయింది.
ఓకే. ఇప్పుడు మీ క్వాలిఫికేషన్ అదంతా ఏంటిది? డిగ్రీ?
ఇంజనీరింగ్ 4 years చదివినా కానీ 13 సప్లీస్ ఉండిపోయినాయి కాబట్టి ఇంటర్మీడియట్ నా క్వాలిఫికేషన్.
13 సప్లీసా? ఏ బ్రాంచ్?
IT.
ఐటీయా? ఓకే. ఓకే. నేను ఈసీ. 13 సప్లీస్ అంటే ఒక్క సప్లీ ఉంటేనే మా డ్యాడీ ఇసిరేసాడు బయటికి.
నన్ను కూడా ఇసిరేసి కొట్టారు. కానీ ఫస్ట్ ఇయర్లో ఇంగ్లీష్ తప్ప అన్ని ఫెయిల్ అయ్యా నేను.
ఆ!
ఇదేంటి ఇంత కష్టపడి చదివితే ఇలా ఫెయిల్ అయ్యానేంటి అనుకున్నా. సరే సెకండ్ ఇయర్లో ఫర్ ఎగ్జాంపుల్ ఒకటి చెప్తా నేను, ఇంజనీరింగ్ నేను ఎందుకు వదిలేసుకున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫస్ట్ ఇయర్లో ఎన్టీ అని ఒక సబ్జెక్ట్ ఉంటుంది, network theory, common subject.
హ్మ్. అవును. హ్మ్.
So fail అయ్యా నేను.
హ్మ్.
క్లాస్లో ఎంత యాక్టివ్ అంటే మా లెక్చరర్స్ అందరికీ నేను క్లాస్ టాపర్ అవుతా అన్న కాన్ఫిడెన్స్. కానీ నాకు డిస్లెక్సియా అనే ఒక మెంటల్ ఇష్యూ ఉంది. డిస్లెక్సియా ఏంటంటే ఎక్కువ ట్రామాకి గురైన పిల్లలకి లోపలంతా ట్రామా పడుకోనియదు, పీస్ఫుల్గా ఉండనియదు. మన ఎదురుగా బుక్కులు ఉంటాయి కానీ మైండ్ అంతా ఎక్కడో ఉంటుంది.
ఓకే.
సో బుక్కులు చదవడం కష్టమైపోతుంది.
హ్మ్.
డిస్లెక్సియా అంటారు దాన్ని, డిసోసియేషన్ అంటారు.
హ్మ్.
So you cannot focus. ఇదంతా అన్ఇంపార్టెంట్ అనిపిస్తుంటుంది. లోపల ట్రామాకి జవాబులు వెతుక్కునే దానిలో బుర్ర పీస్ఫుల్గా ఉండి చదువులలో ఫెయిల్ అవుతుంటారు.
ఓకే.
మోస్ట్ ఆఫ్ the పిల్లలు ఎందుకు సబ్జెక్ట్స్లో ఫెయిల్ అవుతుంటారు, ఫెయిల్ అయ్యే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ రీజన్స్ ఇవి.
హ్మ్. హ్మ్.
వాళ్ళ పేరెంట్స్ దగ్గర నుంచి ప్రశాంతత లేదు వాళ్ళకి, అందుకే వాళ్ళ సబ్జెక్ట్స్లలో చదువుకోలేకపోతున్నారు.
హ్మ్. ఓకే.
సో అట్లా డిస్లెక్సియా ఉండడం వల్ల నేను క్లాస్లో విన్నది మాత్రమే నాకు గుర్తుంటుంది.
హ్మ్.
బుక్కులు పెట్టుకున్నాను నాకు ఫోకస్ ఉండదు. So I cannot read.
okay. హ్మ్.
So నేను పాస్ అయినా అంటే ఓన్లీ క్లాస్లో అయినది పాస్ అయినా. స్కూల్ ఇంటర్మీడియట్ అంతా గ్రేట్ టీచర్స్ ఉండే కాబట్టి నేను 75% 80 మధ్యలో ఉండేదాన్ని. అదంతా క్లాస్లో విన్నదే, బుక్లు ఎప్పుడు చదివింది లేదు నేను.
హ్మ్.
ఇంజనీరింగ్లో ఏంటంటే మోస్ట్ ఆఫ్ the time మా టీచర్లు అందరూ కూడా మా సీనియర్లు, అంటే ఫైనల్ ఇయర్ అయిపోయి జాబ్ ఇదే కాలేజ్లో, వాళ్ళకి చదువులు సరిగ్గా చెప్పడం రాదు.
హ్మ్. హ్మ్.
అసలు 90% ఆఫ్ the టీచర్స్కి అసలు చదువు చెప్పడం కూడా రాదు. సో అట్లా ఎడ్యుకేషన్ సరిగ్గా అర్థమయ్యేది కాదు, క్లాస్లో ఏం ఎక్కేది కాదు. ఒక మేనేజరల్ ఎకనామిక్స్ అని చెప్పి ఒక సబ్జెక్ట్ ఉంటుంది మెఫా, అదొక్కటి ఇంట్రెస్టింగ్ ఉండేది.
హ్మ్. మెఫా. అవును.
సో మిగతా అన్నీ నాకు బోరింగ్ కొట్టేవి. సో ఏది ఎక్కలే.
హ్మ్.
నెట్వర్క్ థియరీ, ఎలక్ట్రానిక్ సబ్జెక్ట్స్ నచ్చేవి. కానీ మా అయ్య ఫోర్స్ కొద్దీ నేను ఐటీలో జాయిన్ అయినా.
హ్మ్.
కంప్యూటర్స్కే ఫ్యూచర్ ఉంది, సాఫ్ట్వేర్ ఫ్యూచర్ ఉంది అని అట్లా ఫోర్స్ చేసి అలా జాయిన్ చేయించారు. సో అట్లా క్లాస్లో విన్నా అని పాస్ అవ్వలేదు. నెట్వర్క్ థియరీ సబ్జెక్ట్లో మా సార్ ఏమో ఈ క్లాస్లో ఇంత అటెంటివ్ ఉంటుంది, అన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ చెప్తుంది, దీని క్లాస్ ఫస్ట్ వస్తుంది అన్న ఫీలింగ్ ఉంటుండే. ఫెయిల్ అయ్యేసరికి సెకండ్ ఇయర్ ఫస్ట్ సెమిస్టర్లో మళ్ళీ ఎన్టీ ఇది ఎక్స్టెన్షన్ సబ్జెక్ట్ ఉంటుంది కదా, ఆయననే వచ్చిండు అనమాట లెక్చరర్. వచ్చి ఇట్లా రిజల్ట్స్ వచ్చిన తర్వాత నన్ను ఫుల్ తిట్టేసిండు క్లాస్లో. నేను ఫుల్ హర్ట్ అయిపోయి ఏడ్చుకుంటూ మూలకు కూర్చొని బ్రేక్ టైంలో నా బెస్ట్ ఫ్రెండ్ ఉన్నాడు సమీ అని, తన క్లాస్ టాపర్ అనమాట. వాడు వచ్చి ఎందుకు ఏడుస్తున్నావు అంటే, సార్ నన్ను ఎందుకు ఇట్లా హర్ట్ చేసిండు, నేను ఇంత డిప్రెసింగ్ అనిపిస్తుంది అంటే, లేదు యాక్చువల్గా ఇందాక సార్తో మాట్లాడుతుంటే అన్నాడు, నువ్వు క్లాస్ ఫస్ట్ వస్తావు అనుకున్నాడు, నువ్వు రాకపోయేసరికి నేను ఇట్లా ప్రొవోక్ చేసి ఇన్సల్ట్ చేస్తే రోషం వచ్చి చదువుకొని మళ్ళీ మార్కులు తెచ్చుకుంటావు అని అట్లా అన్నాడు.
హ్మ్. హ్మ్.
అంటే అవునా సరే అని ఫుల్ చదువుకున్నా. మళ్ళా సెకండ్ టైం అటెంప్ట్ చేస్తే ఫెయిల్ అయ్యా.
హ్మ్.
మళ్ళీ ఫెయిల్ అయ్యా, మస్తు బాధ అయింది. మళ్ళీ థర్డ్ టైం అప్లై చేసి రాసిన. అప్పుడు మా లెక్చరరే ఇన్విజిలేటర్కి వచ్చిండు.
హ్మ్.
అంత అయిపోయిందా ఎగ్జామ్ రాసేసిన అంటే పేపర్ చెక్ చేసిండు. చెక్ చేసిన తర్వాత 2-3 తప్పులు ఉంటే కరెక్ట్ చేసి ఇప్పుడు పాస్ అవుతావులే వెళ్ళు అని చెప్పి పేపర్ తీసుకున్నాడు.
మళ్ళా పోతది రాయన్నాడా?
సరే పాస్ అవుతా అనుకున్నా, మళ్ళీ ఫెయిల్ అయినా.
హ్మ్.
ఇంకా నాలుగోసారి నాకు తిక్కలేసింది. తిక్కలేసి ఏం చేసిన, ఫస్ట్ ఆన్సర్ అని క్వశ్చన్ పేపర్ మొత్తం రాసిన, సెకండ్ ఆన్సర్ అని క్వశ్చన్ పేపర్ మొత్తం, అట్లా క్వశ్చన్ పేపర్ 8 సార్లు 8 ఆన్సర్స్ అని రాసిన.
హ్మ్. హ్మ్. బీటెక్‌లో ఉన్న ప్లస్ ఇదే. క్వెషన్ పేపర్ రాసేస్తే పాస్ చేసేస్తారు.
80కి 65 మార్క్స్ వచ్చినాయి.
అది బీటెక్‌లో ఉన్న మెయిన్ ఇదే. ఇది చాలా మందికి తెలీదు. క్వెషన్ పేపర్ ఒక 4 సార్లు కిందకి మీదకి రాసేస్తే చాలా సబ్జెక్ట్‌లు అలానే పాస్ అయ్యే వాళ్ళు కూడా చాలా మందున్నారు.
This is exactly the reason I lost respect.
హ్మ్.
క్వశ్చన్లకి నేను ఇట్లాంటి జవాబులు రాస్తే నేను పాస్ అయ్యానా, నా కష్టానికి వాల్యూ ఎక్కడుంది, నేను ఎందుకు చదవాలి, ఎవరిని ఇంప్రెస్ చేయడానికి?
హ్మ్. హ్మ్. <clears throat>
క్వశ్చన్లు రాస్తే పాస్ చేసిండు. అసలు నేను రాసిన పాస్ చేయడానికి అసలు చదివాడు ఇన్విజిలేటర్, వాళ్ళు కరెక్షన్ చేసినందుకు వాళ్ళకి డబ్బులు వస్తున్నాయి కాబట్టి చేస్తున్నారు, ఇదేంది అని చెప్పి నేను ఇంకా ఎడ్యుకేషన్ లైట్ తీసుకొని మొత్తం మా కాలేజ్లో ఉన్న వాళ్ళందరికీ కాపీలు కొట్టడానికి హెల్ప్ చేస్తుండే నేను.
హ్మ్. <chuckles>
బస్సులలో కూర్చోవాలి, చిట్టీలు తయారు చేయాలి, ఒక స్కెచ్ చేసుకోవాలా, మెల్లగా నా ఫ్రెండ్స్కి లోపల బ్రేక్ టైంలో లేదా వాటర్ వాటర్ అడిగినప్పుడు వాళ్ళతో అలా పంపించాలా.
చిట్టీలు రాసేయాలి.
I make sure my friends అందరు పాస్ అవుతున్నారు. అట్లాంటి చిల్లర పనులు చేసిన నేను ఇంజనీరింగ్ లో.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.